జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. జై విఘ్నేశ్వర, జై సరస్వతి దేవి, జై పార్వతీ పరమేశ్వర. సకల గురుదేవులకి ప్రణామం చేసుకుంటూ మనం యోగ వాసిష్ఠ రామాయణంలో ముందుకు సాగుదాం. రామచంద్రమూర్తిలోని వైరాగ్యాన్ని, ఒక విధమైనటువంటి నిర్లిప్తతని పోగొట్టడానికి లభించినటువంటి మానవ జన్మని సార్థకం చేసుకుంటూ అందరికీ ఏ విధంగా మార్గదర్శకుడు కావాలో అనేటువంటి ఉద్దేశంతో ఆయనలో కలిగినటువంటి నైరాస్యాన్ని పోగొట్టడానికి వశిష్ఠ మహర్షి అనేక రకాలుగా, అనేక విధాలుగా ఎంతో జ్ఞానవంతమైనటువంటి కథల్ని చెప్తున్నారు. అందులో భాగంగానే క్రిందటి సంచికలో జనకోపాఖ్యాన్ని విన్నాం. జనకుడు కూడా వయోవృద్ధుడయ్యే వయసుకి సిద్ధుల యొక్క మాట విని, ఇంతకాలం నా జీవితాన్ని ఎంత వృధాగా గడుపుకున్నాను, ఇకనైనా తరించేటువంటి మార్గాన్ని అన్వేషించాలి అనుకుంటూ ఆయన చక్కగా జ్ఞానం వైపు నడిచారు. విదేహముక్తుడయ్యాడు. అంటే శరీరం ఉండగానే సమస్త కార్యాలన్నీ నిర్వహిస్తూ జీవన్ముక్త స్థితిని పొందారు ఆయన. అంటే సమస్త కార్యాలు చేస్తారు, వాటిని బాహ్యంగా ప్రజల కోసం మాత్రమే, తనకి తన మనసులో వాటిపైన ఎలాంటి ఆపేక్ష లేకుండా నిర్వికల్ప సమాధిలా ఉంటారన్నమాట. అలాంటి గొప్ప స్థితికి ఆయన వెళ్ళారు. ఈ కథని చెప్తూ వశిష్ఠ మహర్షి, రామ నీవు కూడా అటువంటి చక్కటి మనస్థైర్యానికి వెళ్ళు అంటూనే నీకు ఒక చక్కటి పుణ్య పావనోపాఖ్యానాన్ని చెబుతాను విను. ఇది విన్న తర్వాత దేనిని వదలాలి, దేనిని ఉంచుకోవాలి, అంటే ఎవరు బంధువులు ఎవరు బంధువులు కారు అనేటువంటిది స్పష్టత నీకు తెలుస్తుంది అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. రామచంద్రమూర్తి చాలా ఆసక్తిగా వింటున్నారు. అందులో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే తన మనసులో ఉన్నటువంటి ప్రతి సందేహాన్ని ఆయన స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఎప్పుడైతే మనస్సు నిశ్చలత్వాన్ని పొందుతుందో అప్పుడే మనం ధ్యానం చేయగలుగుతాం. దేని మీదైనా కూడా మనలో సంకల్పాలు, సమస్యలు, సందేహాలు అన్నీ తీరినప్పుడే మనం స్పష్టంగా మన మనసు తెరిచి ఉంచగలుగుతాం. అంతసేపు లేదంటే అనుమానంతో, సందేహంతో ఒకటే ఉంటాం. ఇక్కడ రామచంద్రమూర్తి అంత చక్కటి విద్యార్థి, వశిష్ఠ మహర్షి అంత జ్ఞానవంతమైన గురువు. కాబట్టి ఇలాంటి వాళ్ళు లభ్యం అవటం మన యొక్క గొప్ప అదృష్టం. దీనిని విద్యాప్రకాశానంద గారు మనకి అరటిపండు వలిచి చేతిలో పెట్టినట్టు అమృతాన్ని అరచేతిలో వేసి నాకించినంత చక్కగా మనకి అందించారండి. ఎంత కూడా మన భాగ్యం అసలు. అయితే సరే, పుణ్యుడు పావనుడు అన్నారు కదా, వారి గురించి ఏంటంటారు? వీళ్ళు దీర్ఘతముడు అనేటువంటి ఒక మహర్షి యొక్క కుమారులు. ఈ మహర్షి జంబూ ద్వీపంలో, అంటే గంగా తీరంలో ఉన్నటువంటి జంబూ ద్వీపంలో చక్కగా నందనోద్యానవనంలా ఉన్నటువంటి ఆ వనంలో ఉన్నటువంటి ఒక పర్వతం పైన ఆశ్రయంతో ఉన్నాడు ఆయన. తన నిత్య నైమిత్తిక కార్యక్రమాలైనటువంటి తపస్సు ధ్యానాది కార్యక్రమాలను చేసుకుంటూ ముని పునిపత్ని చక్కగా అక్కడ ఉండేవారు. వారికి ఇద్దరు కుమారులు కలిగారు. పెద్దవాడి పేరు పుణ్యుడు, రెండవ వాని పేరు పావనుడు. అయితే పేరులు పెద్ద అయిన తర్వాత పెడతారా, వాళ్ళు గొప్పవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి పెడతారా, లేదా పేరు బలంతో వాళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తారా అనేది ఆ సృష్టికర్త భగవంతుడికే తెలుసు. కాకపోతే వీళ్ళ పేర్లు మాత్రం పుణ్యుడు, పావనుడు. సహజంగా పేరు బలం ఉంటుందంటారు. పుణ్యుడు చక్కగా నిష్ఠాగర్షుడై తనకున్నటువంటి సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకుంటూ బ్రహ్మజ్ఞానాన్ని పొందాడు. ఇంకా పావనుడు పూర్తిగా బ్రహ్మజ్ఞానాన్ని పొందలేదు, అర్ధజ్ఞానాన్ని మాత్రమే పొందాడు అనుకోండి. అంటే ఎన్నో సందేహాలు, ఆలోచనలు, అలాంటి కొంచెం ఊగిసలాట మనసులోనే ఉన్నారు ఆయన. పూర్తి జ్ఞానవంతుడు కాలేదు. జ్ఞానము అజ్ఞానం అంటున్నారు కదా, అంటే ఏమిటండి అనేటువంటి ప్రశ్న మీకు కూడా రావచ్చు. ఎందుకంటే కొంతమంది మొత్తం అన్ని చాప్టర్లు చదివితే కానీ వింటే కానీ జ్ఞానము అజ్ఞానం అనే మాట తెలియదు. మధ్యలో ఎవరైనా వినేవాళ్ళు ఉంటే ఈ జ్ఞానం అంటున్నారు ఏంటండి, అవన్నీ ఎక్కడ మేము వినగలం అంటారేమో. ఏ ఒక్క విషయాన్నైనా తెలుసుకోవటం అండి. జ్ఞానం అంటే నిజానికి నిత్యము సత్యము అయినటువంటిది ఏది, ధర్మమేది, అధర్మమేది, ఏ ఒక్క విషయం గురించైనా కూలంకషంగా తెలుసుకోవటమే జ్ఞానము. అప్పటిలో వాళ్ళకి ఉన్నటువంటిది ఏమిటి, వాళ్ళ కాలమాన ప్రకారం చక్కగా దైవసేవ చేసుకోవటం, ఉన్నంతసేపు ధ్యానం చేసుకోవటం, నిర్మలమైన మనస్సుతో ఉండటం, ఏదైతే శాశ్వతమైనటువంటిదో ఆ పరమాత్మ యొక్క తత్వాన్ని మాత్రమే గ్రహించడం వాళ్ళ యొక్క దినచర్య.
ఇంద్రియాలకి లోను కాకుండా మనసుని నిగ్రహించుకోవటమే వాళ్ళ దినచర్య. వాళ్ళకి వేరే వ్యాపకాలు ఏమీ ఉండేవి కావు. మనకి మళ్ళీ అంటే ఆ యుగం వేరు, ఈ యుగం వేరు. ఆ యుగంలో ఇలా అనుకుంటే ఓ అంటే ఓ పండు వచ్చేది, ఆ నీరు కావాలంటే నీరు, లేదంటే ఆకలి తప్పులు కూడా మానేసి తపస్సు ధ్యానాలు చేసుకునేవారు. మరి ఇప్పుడు మనకి సాధ్యం కాదు కదా. వాళ్ళకి కళ్ళు మూసుకుంటే భగవంతుడు కనబడేవాడు, కావాల్సిన వరాలు ఇచ్చేవాడు. అప్పటి కాలం అది. ఇప్పుడు మనం కష్టపడితే కానీ భగవంతుడు మనకి లభ్యం కాడు. అయితే అర్ధజ్ఞానంతో ఉన్నాడు పావనుడు, పుణ్యజ్ఞానవంతుడయ్యాడు పుణ్యుడు. ఇలా జరుగుతున్న కొంతకాలానికి వాళ్ళ తల్లి తండ్రి వృద్ధులయ్యారు, జీర్ణావస్థకు వచ్చింది శరీరం. ఇంకా ఈ శరీర భారాన్ని మనం వదిలించుకోవాలి అంటే శరీరాన్ని త్యజించేసేయాలి అని అనుకున్నారు. వాళ్ళు దేహాన్ని పాము కుబుసం వదిలినట్టుగా చక్కగా ధ్యాన నిష్ఠలోకి వెళ్ళి వాళ్ళ యొక్క శరీరాలను వాళ్ళు త్యజించేశారు. వాళ్ళకి అలాంటివన్నీ కూడా సాధ్యమేనండి. చక్కగా త్యజించేశారు వాళ్ళ శరీరాన్ని. అప్పుడు పుణ్యుడు పావనుడు కలిపి ఏం చేశారంటే, ఎంత తపస్సంపన్నులైనా వాళ్ళంతట వాళ్ళుగా శరీరాన్ని త్యజించినప్పటికీ కూడా, ఎంత నిష్ఠాగరిష్ఠులైనప్పటికీ కూడా వాళ్ళకి చేయవలసినటువంటి కార్యాలన్నీ కూడా సక్రమంగా యథావిధిగా చేయవలసిందే. వాళ్ళకి కూడా అంత్యక్రియలు చేయటానికి చక్కగా వనంలోకి తీసుకువెళ్ళారు. పెద్దవాడైన పుణ్యుడు తల్లిదండ్రికి చేయవలసినటువంటి దాన సంస్కారాలన్నీ చేసి పక్కకి తిరిగి చూశాడు, తమ్ముడు ఎక్కడున్నాడా అని. తమ్ముడు కనపడలేదు. ఒక్కసారి చుట్టూతో చూశాడు. అంతవరకు తాను తన తండ్రికి చేయవలసినటువంటి కార్యక్రమాల విధులలో తన తమ్ముడు ఎక్కడ కూర్చున్నాడో గమనించలేదు. ఈ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత అటు ఇటు చూసుకుంటే ఏమిటి, తమ్ముడు కనపడలేదు. అంతా వెతికాడు. దూరంగా ఓ చెట్టు దగ్గర కూర్చుని విలవిలా రోధిస్తున్నాడండి. ఎంత రోధిస్తున్నాడంటే ఆ తల పట్టుకుని ఆ చెట్టుకేసి బాదుకుంటూ ఆ లబలబలాడిపోతున్నాడనమాట. నాన్న నాన్న అమ్మ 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 నాన్న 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 అనుకుంటూ దూరం నుండి చూశాడు పుణ్యుడు. ఆహా, ఈ పిల్లవాడికి మనసు పరిపక్వత చెందలేదు, ఇంకా ఎలా బాధపడుతున్నాడో చూడు అనుకున్నాడు. అనుకుని ఎంత కాపోయినా తాను కూడా మనిషే కదా, మనసు కొద్దిగా ద్రవించింది. తమ్ముడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఏమని శాంతపరుస్తున్నాడో చూడండి. గొప్ప జ్ఞానవంతమైన మాటలు ఇవి. ఆ సమయంలో అలా చెప్పకపోతే వాళ్ళ మనసు నిబ్బరానికి రాదు. ఈదృశీతు త్వయా బద్ధ భావనేహ విమోహజ సంసారే యదస్యోచ్యో అపి త్వయా తాతో వసోచ్యతే. పావనా నాయనా సోదరా, ఏమిటయ్యా ఈ దుఃఖం? దేనికోసమయ్యా ఇంత పొర్లి పొర్లి ఏడుస్తున్నావు? నీవు కూడా కొంత జ్ఞానాన్ని పొందావు కదా, నీకు ఆ భావం నుంచి బయటికి రాలేదా? వీళ్ళు నా తండ్రి, ఈమె నా తల్లి అనేటువంటి వీళ్ళు లేరు అనేటువంటి భావం నుంచి నీవు బయటికి రాలేదా? నీవు నేర్చుకున్న జ్ఞానంలో స్వల్పమంతైనా నీకు గుర్తు రావటం లేదా? నాయనా పావన, నీవు ఈ విధంగా శోకించటం అనేటువంటిది మంచిది కాదయ్యా. మిత్ర బాంధవనృద్ధాని జంతోర్జన్మని జన్మని హృతావృతావతీతాని ఫలాని నమహాతరో. చూడు నాయనా పావన, నీ ఎదురుకుండా ఉన్న వృక్షాన్ని చూడు. ఆయా ఋతువులు రాగానే వాటి యొక్క ఆ వృక్షాల నుండి ఉన్నటువంటి పత్రాలన్నీ నేల రాలిపోతాయి. అలాగే పుష్ప సంపద కూడా తగ్గిపోతుంది, ఫలాల సంపద కూడా తగ్గిపోతుంది, అయిపోతుంది. మళ్ళీ తిరిగి ఋతువు రాగానే ఆ చెట్లు చిగురుస్తాయి, పుష్ప ఫలవంతం అవుతాయి. అది వాటి యొక్క నైజము, ప్రకృతి నైజము. అలాగే మనకి కూడా అనేక జన్మలు వస్తున్నాయి. ఆ జన్మలలో మనకి ఈ పుష్పాలు, పత్రాలు, ఫలాలు ఏ విధంగా వచ్చి వెళ్ళిపోతున్నాయో సంబంధ బాంధవ్యాలు కూడా ఆ విధంగా వచ్చి వెళ్ళిపోతూ ఉన్నాయి. అంటే వృక్షానికి అవి ఏ విధంగా శాశ్వతం కావో మనకి కూడా ఈ బంధాలు అనుబంధాలు శాశ్వతాలు కావు నాయన. నీవు రోధించవద్దు. రోధించటం అనేది శోచనీయం కాదు.
శోచనీయా యది స్నేహాన్ మాతా పితృసుతాః సుతా తదతీతాన శోచ్యంతే కిమజస్రం సహస్రశః. ఒకవేళ అది కాదనయ్యా, వీళ్ళు నా తల్లి తండ్రి, బాధ లేకుండా ఎలా ఉంటుంది అని నీవు అడగవచ్చు. కానీ నీకు ఈ జన్మ ప్రథమం కాదు కదా, నీకు పూర్వం కూడా జన్మలున్నాయి కదా. ఆ జన్మలో కూడా నీకు తల్లి తండ్రి ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. నీవు కొంతమందికి తల్లి తండ్రి అయ్యావు, కొంతమంది బిడ్డలకి నీవు తండ్రి అయ్యావు, నీకు కూడా కొంతమంది బిడ్డలు ఉన్నారు. నీవు ఏ విధంగా వీళ్ళకి తల్లి తండ్రి బిడ్డవో, నీ పూర్వజన్మలలో నీకు కూడా అనేక మంది తండ్రులు, అనేక మంది బిడ్డలు. నీవు కూడా కొంతమందికి తల్లి తండ్రి అయ్యావు, కొంతమందికి బిడ్డవయ్యావు. మరి ఆ బంధు సమూహం అంతా కూడా ఒకరిని వదిలి ఎవరి సమయం వచ్చేవాడికి వారు వెళ్ళిపోతూనే ఉన్నారు కదా. మరి వారందరినీ గుర్తు చేసుకుని శోకిస్తూనే కూర్చుంటున్నావా? నీవు నేర్చుకునేటువంటి జ్ఞానంలో మనకి పూర్వజన్మలు ఉన్నాయని నీకు తెలుసు కదా. కాబట్టి ఈ విధంగా ఈ జన్మలో నీతో తన సంబంధం ఉన్నటువంటి తల్లిదండ్రులు ఈ విధ గతిని పొందారి అని శోకిస్తున్నావే, అది శోభాయమానం కాదు. నాయనా పావన, నీకు ఎదురుకుండా కనిపిస్తున్నదంతా కూడా కేవలము భావన చేతే జరుగుతోంది. నీ మనసులో ఎప్పుడైతే ఈ భావాలు లేవో అంతా ప్రశాంతంగా ఉంటుంది. సముద్రం మీద వచ్చేటువంటి తుఫానులాగా ఈ సంసారం మీద భావం ఉన్నంతసేపు మనసు అలజడిగానే ఉంటుంది. సముద్రంపై తుఫాను తగ్గిపోతే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, మన మనసులో కూడా ఈ భావ పరంపర వెళ్ళిపోతే ప్రశాంతంగానే ఉంటుంది. రామా, వింటున్నావా? బయట ప్రపంచం కూడా ఈ విధంగానే తమకి కలుగుతున్నటువంటి అలజడులన్నీ కూడా శాశ్వతము, ఇవన్నీ నావి, నాకు సంబంధించినవి అనే భావనలో పడి రోధిస్తున్నారు. కానీ ఇవన్నీ కూడా అశాశ్వతాలు, మనకి సంబంధం లేని శరీర సంబంధమే కానీ మనసుకి సంబంధించినవి కాదు, శాశ్వతమైనవి కాదు అన్న భావన వాళ్ళు తెచ్చుకోలేకపోతున్నారు. వారందరినీ చూసి నీవు బాధపడుతున్నావు. అదేవిధంగా ఇక్కడ పావనుడికి పుణ్యుడు ఇంకా ఏం చెప్తున్నారో విందాం. నీవు చూస్తున్నటువంటి ఈ చరాచర జగత్తులో నీ దృశ్యాన్ని, నీ కంటికి కనిపిస్తున్నటువంటి వస్తువులన్నీ కూడా, ప్రతి పదార్థము కూడా వాటి యొక్క స్వల్పకాలం తర్వాత అంతరించిపోయేవి.
కొంత దీర్ఘకాలము ఈ తనువులు ఉన్నా కూడా తనువులు కూడా కాలంతో పాటు వెళ్ళిపోవాల్సిందే. కనుక దృశ్య ప్రపంచంలో ఉన్న వస్తువుల మీద ఏ విధమైనటువంటి మమకారాన్ని ఎంతవరకు నీవు పెంచుకోగలిగావో అంతవరకే ఈతడి బంధువు ఈతడి శత్రువు అన్న భావం ఉండాలి. అంతేకాని వాటి కోసం, పోయిన వాటి కోసం రోధించడం అనేటువంటిది సమంజసమైనటువంటి పని కాదు. ఉన్న జ్ఞానం అంతా కూడా దానికే నష్టమైపోతూ ఉంటుంది. అయినా భావన, ఒక్క మాట చెప్పు, దేనికోసం నువ్వు ఏడుస్తున్నావు? అక్కడ కట్టి కాలిపోయింది. ఒకవేళ అమ్మా నాన్నని అలాగే ఉంచి నువ్వు శుశ్రూషలు చేస్తూ వారు కదలకుండా పడిపోయినా కూడా వాళ్ళకి సేవ చేసుకుంటూ అన్ని సపర్యలు కూడా మనస్ఫూర్తిగా చేస్తూ అమ్మా అమ్మా నాన్న నాన్న అని నువ్వు ఆర్తిగా పిలిస్తే వాళ్ళు పలుకుతారా? వాళ్ళు వస్తారా? లేదు, వాళ్ళకి కావాల్సిన ప్రీతికరమైనటువంటి ఆహార పానీయాలు అందిస్తూ ఉంటే వాళ్ళు తాగుతారా? మక్కువతో నిన్ను దగ్గరికి తీసుకుంటారా? కన్నెత్తి నిన్ను చూస్తారా? పన్నెత్తి నిన్ను పలకరిస్తారా? అసలు నీ సేవ వారికి అందుతుందా? పిచ్చివాడా, ఎప్పుడైతే ఈ శరీరంలో ఏది శాశ్వతమో అది శరీరాన్ని ఇక్కడ వర్జించి వెళ్ళిపోయిన తర్వాత శరీరము నిర్జీవమే, శాశ్వతమైనది ఆత్మ మాత్రమే. అది హాయిగా నిర్విరామంగా నిస్సంకల్పంతో నిర్మలంగా భగవంతుని యొక్క అంటే పరమాత్మలో కలిసిపోతుంది. కాబట్టి ఆ రక్తము మాంసము అస్థితో కూడినటువంటి, అంటే మాంసము మజ్జతో కూడినటువంటి శరీరం కోసం నువ్వు దుఃఖించద్దు. అదిగో బూడిదైపోయింది. ఆ బూడిదంతా దగ్గర పెట్టి కూర్చున్నా కూడా నీకు ఏ కోరిక తీరదు. అంటే శరీరము నాదైనా నీదైనా అమ్మా నాన్నదైనా కూడా ఖచ్చితంగా అది అలా బూడిద వేసి బూడిదగా మారి పంచభూతాల్లో కలవలసిందే. అవునా? ఈరోజు ఈ విధంగా నీవు చింతిస్తున్నావు. మరి నాకు తెలిసిన జ్ఞానంతో చెబుతున్నాను విను. నీవు ఒకప్పుడు వింధ్య పర్వతం పైన చెట్టుగా జన్మించావు. నీవు ఒకప్పుడు చెట్టు, ఒకసారి ఆ చెట్టుని తొలిచే పురుగుగా పుట్టావయ్యా. మరొకసారి కోడిగా జన్మించావు.
ఒకసారి చెట్టు, ఒకసారి పురుగు, ఒకసారి కోడి, ఇప్పుడు బ్రాహ్మణుడివై జన్మించావు. పోనీ చెట్టుగా శాశ్వతంగా ఉన్నావా? పురుగుగా శాశ్వతంగా ఉన్నావా? కోడిగా శాశ్వతంగా ఉన్నావా? ఉండటానికి నీ చేతుల్లో ఏదైనా ఉందా? లేదు కదా. అంటే శరీరం అశాశ్వతము, శరీరం యొక్క రూపాలు మారుతున్నాయి, కానీ లోపల ఉన్న ఆత్మతత్వం మాత్రం అలాగే ఉంటున్నది, దానికి చావు లేదు. నీవే అప్పుడు జన్మెత్తింది, నీవే ఇప్పుడు జన్మించింది, నీవే. అప్పుడు ఆయా రూపాలలో ఉన్నావు, ఇప్పుడు ఈ రూపంలో ఉన్నావు. అప్పుడు ఆ రూపంలో, ఇప్పుడు ఈ రూపంలో. నీ రూపం మారింది కానీ నీలోని ఆత్మతత్వం మాత్రం మారలేదు, ఆత్మ మాత్రం మారలేదు. ఆ కారణంగా నీవు నతే దుఃఖం నతే జన్మ నతే మాత నతే పిత ఆత్మే నాసి న సద్బుద్ధే త్వమన్య కశ్చిదేవహి. ఆ కారణంగానే దుఃఖము లేదు, సుఖము లేదు, తల్లి లేదు, తండ్రి లేరు, ఉన్నది ఒక్కటే ఆత్మ, పరమాత్మ. ఆత్మ గురించి ఆలోచించు, ఆత్మజ్ఞానాన్ని పొందు, సమస్తము నీకు అవగతమవుతుంది. నాయనా సోదర, సావధాన చిత్తుడివై జాగ్రత్తగా ఆలోచించు. నీటి బుడగ వంటిదే మన జీవితము. నీటి బుడగ వంటి ఉద్భుతప్రాయమైనటువంటి ఈ జన్మ గురించి నీవు ఆలోచించవద్దు. పొద్దు వాలిపోతోందిరా ఓ మానవుడా, దరిచేరే దారి వెదకరా. పొద్దు వాలిపోతోందిరా ఓ మానవుడా, దరిచేరే దారి వెదకరా. బుడగ వంటి బ్రతుకు ఒక చిటికెలోన చితుకు, బుడగ వంటి బ్రతుకు ఒక చిటికెలోన చితుకు, ఇది శాశ్వతమని నమ్మబోకురా ఓ మానవుడా, నిజము తెలిసి బ్రతుకు గడపరా. ఓ మానవుడా, నిజము తెలిసి బ్రతుకు గడపరా. పొద్దు వాలిపోతోందిరా, మాయామయము జన్మ ఇది మట్టి పాత్ర కర్మ. మాయామయము జన్మ ఇది మట్టి పాత్ర కర్మ. వలదన్నా వదలదేమిరా, ఇది వదిలేటి మర్మమేమిరా. ఓ మానవుడా, జన్మ తరించే మంత్రమేదిరా. పొద్దు వాలిపోతోందిరా, దివ్యమైన నామం ఆ దేవదేవుని నామం, దివ్యమైన నామం ఆ దేవదేవుని నామం, చేపట్టి విడువబోకురా, అదే దారి చూపించురా ఓ మానవుడా, అదే దారి చూపించురా. పొద్దు వాలిపోతోందిరా ఓ మానవుడా, దరి చేరే దారి వెదకరా, ఓ మానవుడా దరి చేరే దారి వెదకరా. పావనుడికి పుణ్యుడు ఆ విధంగానే చెప్తున్నాడండి. ఇవన్నీ కాదయ్యా, అయిపోయింది, జీవితం గడిచిపోతోంది, జన్మ లభించింది, ఉత్తమోత్తమమైనటువంటి మార్గాన్వేషణ చెయ్యి, నీ మనసు శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొందుతుంది, ఈ విధంగా శోకించదు. ఇది నిజము. ఎప్పుడూ కూడా మనకి సర్పభ్రాంతి గురించి చెబుతారు, రజ్జు సర్పభ్రాంతి. అది పాము అని తెలిస్తే చాలా ధైర్యంగా ఉంటాం, పాము కాదు తాడు అని తెలిస్తే చాలా ధైర్యంగా ఉంటాము, పాము అని తెలిస్తే పారిపోతాం. అంటే విషయ జ్ఞానం అంట, విషయ పరిజ్ఞానం. ఈ దృశ్య ప్రపంచం అంతా కూడా మనకు కనిపించేదే, వెళ్ళిపోయేదే, మనను మోహంలో ముంచుతోంది, మోహంలో పడుతున్నాము. అశాశ్వతమైన వాటి కోసమని వచ్చినటువంటి జన్మని బాధలతో, కష్టాలతో, అనవసరమైన వ్యాపకాలతో బాధ పెట్టుకుంటున్నాము. కాబట్టి ఏదైనా కూడా అనుభవిస్తే బాహ్యంగా వదిలేసేసి ఆనందమైనటువంటి పరమానంద తత్వాన్ని తెలుసుకుందాము అనేటువంటి ఎప్పుడైతే భావన మనలో వచ్చిందో మన మనసు ప్రకాశవంతంగా ఉంటుందండి. మన ముందు ఎంత జీడిపప్పు పాకం పెట్టండి, మహా తేనె పెట్టండి, మహా మధురమైనటువంటి పదార్థాలు పెట్టండి, వాటి మీదకి దృష్టి వెళ్ళదు. ఏముందిలే అనిపిస్తుంది, తింటాం అంతవరకే. మోహం ఉండదు, విపరీతమైన కాంక్ష ఉండదు. కావాల్సింది అదే. తెలియకుండా ఆ మత్తులో దిగకుండా ఉంటాం అన్నమాట. ఇక్కడ పుణ్యుడు పావనునికి అదే చెప్తున్నాడు. మన జీవితం నదిలోని నీటి బుడగ లాంటిది. ఆ బుడగ వచ్చిన బుడగ చితికిపోయింది అని బాధపడుతున్నావా? మరో బుడగ వస్తోంది. అలాగే మన జన్మలు కూడా, నాదైనా నీదైనా, నువ్వైనా నేనైనా, రేపేళ కాతే రేపైనా ఈ విధంగా వెళ్ళిపోయేటువంటి వాళ్ళమే. ఏ క్షణంలో మనము ఆ దేవదేవుడు మనకి అనుజ్ఞిస్తాడో ఈ శరీరాన్ని వదలాలో మనకు తెలియదు. ఉన్న సమయంలో భగవంతుని గురించినటువంటి జ్ఞానాన్ని పెంపొందించుకో, శాశ్వతమైనటువంటి తత్వాన్ని నేర్చుకో అంటూ చక్కగా చెప్పాడండి. ఎప్పుడైతే ఈ విధంగా లోకరీతి తెలిసినటువంటి పావండు కూడా స్వస్థచిత్తుడై అన్నగారి మార్గాన్ని అనుసరిస్తూ జ్ఞానవంతుడయ్యాడు. నీవు కూడా చూస్తున్న వాటికి సాక్షిభూతుడుగానే ఉండు. ప్రతిదానిని కూడా నీ మనసులోకి చొప్పించుకొని బాధపడుతూ కూర్చోవద్దు. రామ, ఉత్తమ అంతఃకరణుడవై నిన్ను నీవు ఒక శుద్ధమైనటువంటి మార్గంలోకి నడిపించుకో. ఏ విధమైనటువంటి ఆశలకు, చింతలకు, చిత్తవృత్తులకు లోను కానివ్వకుండా చూసుకో. నాయనా రామ, సుఖాలు వద్దు అని ఎలా అనుకుంటున్నావో ఈ బాధలు కూడా వద్దు అని అనుకోవాలి. నువ్వు సుఖాలు వద్దనుకున్నావు, అన్నీ వదిలేసావు, మరి ఎందుకు చింతలో ఉన్నావు? ఇది కూడా వదిలేయాలి. నీవు సర్వజ్ఞుల్లా ఉన్నప్పుడు, ఉత్తమోత్తమమైనటువంటి మహాపురుషుల్లాగా మాట్లాడుతున్నప్పుడు, ఈ సర్వసుఖాలు నాకు వద్దు అని త్యజించినప్పుడు సర్వ దుఃఖాల యొక్క బాధ కూడా నీకు ఉండకూడదు. సమభావం ఉండాలి. అదే స్థిత ప్రజ్ఞత్వము, అదే వివేకము, అదే సరైనటువంటి వైరాగ్యము. కాబట్టి సంసార వికారాలన్నీ బాహ్యంగా నీ కంటికి కనిపించి వెళ్ళిపోతున్నవే. నీవు నీతోటి మానవులందరూ కూడా ఈ విధంగా అనుభవించి వెళ్ళిపోతున్నటువంటి వారే. కాబట్టి ఇవన్నీ కంటికి కనిపిస్తున్నటువంటి మాయ అన్న భావంలోకి వచ్చి మనస్సుని చక్కగా స్వస్థ చేకూర్చుకో అంటూ రామచంద్రమూర్తికి వశిష్ఠ మహర్షి చక్కటి బోధ చేశారండి. కాబట్టి శ్రీరామ, ప్రశమిత సకలైషనో మహాత్మా భవ భవబంధమపాస్య ముక్త చిత్త మనసి నిగడ రజ్జన కదాశ పరిగలితాసు చ తాసు కోన ముక్త. అన్ని ఆలోచనల్ని కూడా పూర్తిగా విస్మరించి ముక్త చిత్తుడవై జనక మహారాజులాగా పుణ్యపావనులలాగా చక్కగా ఉండు. ఖచ్చితంగా నీవు జీవన్ముక్త స్థితిని పొందుతావు. నీవు అడిగావే, ఈ అహంకారాన్ని వదిలేస్తే శరీరాన్ని కూడా వదిలేయాలి కదా అని. అహంకారం మాత్రమే వదులు, శరీరము కాలానుగుణంగా అదిలే వదిలేస్తుంది నిన్ను. నీవు అహంకారాన్ని వదిలేయి, కాలము సమీపించగానే శరీరాన్ని ఆత్మ త్యజించేస్తుంది. కాబట్టి శరీరాన్ని నీవు త్యజించుకున్నా ఉంచుకున్నా నీకు దానివల్ల ఎలాంటి ఉపయోగము లేదు.
నిర్మల మనస్కుడివై నీవన్నీ పనులు కూడా చేసుకో అంటూ వశిష్ఠ మహర్షి చక్కగా చెప్పారండి. ఇది వాల్మీకి ఏ మోక్షోపాయో యోగవాసిష్ఠ రత్నాకరే ఉపశమన ప్రకరణ పుణ్యపావనోపాఖ్యానము ద్వితీయ అధ్యాయం సమాప్తం. పుణ్యపావనోపాఖ్యానం అయిపోయింది. తర్వాత మళ్ళీ వశిష్ఠ మహర్షి మరొక ఉపాఖ్యానాల్లోకి అడుగు పెడుతున్నారు. అనేక రకాల కథలు చెప్తున్నారు. ఈసారి బలి గురించి చెప్తున్నారు. మనందరికీ తెలుసు బలి మహారాజు. అయితే కథ కాకుండా అందులో ఉన్నటువంటి గూఢార్థం ఏమిటి, ధర్మం ఏమిటి అవి ఆయన చెప్తాడు. మనందరం కూడా విందాం. జై శ్రీరామ్. మనందరం కూడా రాత్రంతా కూడా స్మరణ చేసుకుంటూ స్ఫురణ తెచ్చుకుందాం. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.